Gokulam jewellers ఇరవై వేలకు మించి కొనుగోలుకి గోల్డ్ కాయిన్, డైమండ్స్ కి ఐదు వేల ఆఫర్, ఎలక్ట్రిక్ బైక్ గెలుపొందే గొప్ప అవకాశం.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి అమ్మగారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మా మదర్స్ డే రాబోతోంది.
అవునమ్మా.
మనకి ఈ సృష్టిలో గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అమ్మ.
అవునమ్మా.
అమ్మను మించిన దైవం అనేదే లేదమ్మా.
లేదు.
అమ్మ గురించి చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
భగవంతుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మను సృష్టించాడు అని ఒక కవి చెప్పాడు. చాలా అప్రాప్రియేట్గా అనిపిస్తుంది.
నిజమమ్మా.
అంతేకాకుండా అమృతం దేవతలు తిన్నారు అని నాకేమీ అసూయ లేదు వాళ్ళ మీద, ఎందుకంటే నాకు అమ్మని ఇచ్చాడు కదా అని ఇంకో కవి చెప్పాడు. ఇది ఇంకా బాగా అప్రాప్రియేట్గా అనిపిస్తుంది. ఎందుకు అంటే అమృతంలో సగభాగం అమ్మలో ఉంది. అమ్ తర్వాతే కదా ఉన్నది.
అవునమ్మా. అవును.
అమ్మే రుతం అని చెప్పేది అమృతం అని నేను వ్యాఖ్యానం చేస్తా.
ఓకే.
కనుక సృష్టికి మూలం జగన్మాత అయినటువంటి ఆ అమ్మ అయితే, లౌకికమైనటువంటి సృష్టికి కారణమైనటువంటిది మనకు కనపడేటటువంటి, మనకి జన్మనిచ్చినటువంటి, పది నెలలు గర్భంలో మోసినటువంటి తల్లి. కనుక మనకి దైవంగా భావించుకోమని చెప్పేటటువంటి వాటిల్లో మొట్టమొదట మాతృదేవోభవ అని చెప్పారు. తర్వాతే పితృదేవోభవ, ఆ తర్వాతే ఆచార్య దేవోభవ.
దేవో.
ఆ విధంగా మనకి మొట్టమొదట తల్లి దైవముగా కలిగిన వాడివి అవవలసినది అని గురువు చదువై బయటికి వెళ్తున్నటువంటి విద్యార్థికి చెప్పేటటువంటి మాట.
ఓకే.
కనుక తల్లి దైవంగా ఉన్నవాడు అంటే తల్లి యొక్క ఆశీర్వచనం ఉంటుంది, చక్కగా చల్లగా ఉంటాడు అని అర్థం అక్కడ.
తమ అంత గొప్పనైన తల్లి విషయానికి వచ్చేసరికి ప్రస్తుత రోజుల్లో చాలా వరకు వాళ్ళని పక్కన పెట్టేయడము, హింసించడము, తీసుకెళ్లి వృద్ధాశ్రమాలలో పడేయడం ఇలాంటి చాలా చూస్తున్నామమ్మా.
అవునమ్మా.
అసలు ఎందుకమ్మా ఇలా ఎందుకు అయిపోయిందంటారు?
ఎందుకంటే మనం మాట్లాడే మాటల్లోనే ప్రతి మాటకి ధ్వని తరంగాలుండి ప్రభావం ఉంటుంది. అటువంటి దాంట్లో అమ్మ అని అమృతమయమైనటువంటి మాట అనడం మానేసి అమ్మని చంపేశాం మనం. మమ్మీ అన్నాం.
అవును.
మమ్మీ అనడం మొదలెట్టిన తర్వాత అమ్మకి విలువ పోయిందమ్మా. మొట్టమొదట ప్రపంచ మాతృ దినోత్సవం జరుపుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో వీలైనంత మంది ఒక్క నిర్ణయం తీసుకుంటే ఈ రకా మీరు చెప్పినటువంటి సమస్యలు లేకుండా పోతాయి. ఏమిటంటే అమ్మ అని పిలుద్దాం, అమ్మ అని పిలిపించుకో.
నిజంగా మీరు చెప్పినట్టు అమ్మ అని పిలవడం చాలా వరకు కనుమరుగైపోయిందమ్మా.
అవును, అమ్మని మమ్మీ చేసాం, చంపేశాం కదమ్మా.
అంతే. అవును అవును.
శవాన్ని చేసేసాక ఇంకా దానికి విలువే ఉంది?
చేసే
పోనీ పాశ్చాత్య దేశాలు ఏమన్నా మమ్మీ అని పిలుస్తారా? లేదే, అక్కడ కూడా మామ్ అంటారు.
అవును.
మనకి మమ్మీ ఎక్కడి నుంచి వచ్చిందమ్మా?
అర్థం చేసుకోండి.
అవును.
దీని నుంచి బయటపడాలి.
ఓకే.
ఈ ఒక్క దాంతో మనకి ఎన్నో రకాలైన మార్పులు వస్తాయి. ఈ ఒక్క మార్పు తెచ్చుకోగలిగామంటే మీరు ఇందాక అడిగినటువంటి సమస్యలు ఉండవు,
తొలగిపోతాయి. ఓకే.
ముందర పిల్లలు పిలవడం కన్నా తల్లులే మమ్మీ అని పిలిపించుకోవడానికి ఇష్టపడుతున్నారు. మా పిల్లలు ఇంగ్లీష్ చదువుకుంటున్నారు అని భ్రమపడుతున్నారు, కానీ మా పిల్లలు మమ్మల్ని దూరం చేసుకుంటున్నారు, మాకు వాళ్ళకి ఉన్నటువంటి అనుబంధాన్ని మేమే తెంపేస్తున్నాము అనేటటువంటి భావనలో లేరు.
ఇష్టపడుతున్నారు. అవును. అమ్మ అని పిలవడం పక్కన పెడితే చాలా మంది పేర్లు పెట్టి కూడా పిలిచే రోజులు వచ్చాయమ్మ పేరెంట్స్ని కూడా.
అవునమ్మా,
ఆ ఫ్రెండ్స్ లాగా పేర్లు పెట్టి పిలుచుకోవడము ఇదంతా.
ఇక్కడ ఒక చిన్న మాట చెప్పాలమ్మా. ప్రాప్తేషు షోడశే వర్షే పుత్రం మిత్రవదాచరేత్ అని ఉందొక మాట మనకి పిల్లల పెంపకంలో. పదహారు సంవ పదహారో సంవత్సరం వచ్చేటప్పటికి కొడుకుని స్నేహితుడిలాగా చూడాలని, అంటే ఐదేళ్ళు దైవంలాగా చూడాలి.
ఓకే.
ఐదేళ్ల నుంచి పదేళ్ల పాటు అంటే పదిహేను ఏళ్ళు వచ్చేదాకా దాసుడిలాగా చూడాలి, పనిచేయడం నేర్పించాలి, ఆజ్ఞని పాటించేటట్టుగా చెయ్యాలి, ఎదిరించకుండా ఉండడం నేర్పాలి. ఇదంతా అయ్యాక పదహారో సంవత్సరం వచ్చాక స్నేహితుడిలా చూడాలి అంటే తండ్రి కొడుకుని స్నేహితుడిలా చూడాలి, కానీ కొడుకు తండ్రిని స్నేహితుడిగా చూడకూడదు.
ఓకే.
ఇక్కడ మర్చిపోతున్నారు.
ఇది మర్చిపోయి రివర్స్ అయిపోతుందమ్మా అంతా.
అంతే కదా, మనం ఏదైనా చెబితే మనకు అనుకూలంగా దాన్ని వక్రభాష్యం చేసి చేసుకుంటున్నాం తప్ప అసలైనటువంటి అర్థాన్ని మనం పాటించట్లా. ఇదేదో ఎక్కడో ఎవరో హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు కొడుకు తండ్రి స్నేహంగా ఉండాలంటే పేర్లు పెట్టి పిలుచుకోవడం, కలిసి సిగరెట్లు తాగడం, మందు తాగడం లాంటివి చేసి తండ్రికి తల్లికి ఉండే గౌరవాన్ని పోగొడుతున్నారు. పైగా తండ్రే తల్లిని పేరు పెట్టి పిలవడం అలవాటు చేస్తాడు.
అవును.
పైగా తండ్రి భార్యని చులకనగా చేస్తే కొడుకు కూడా ఏమనుకుంటాడంటే అమ్మ అంటే మగాళ్ళు ఏం చెప్పినా పడుండాల్సిందే అనే అభిప్రాయానికి వస్తున్నాడు. కనుక తల్లికి గౌరవం రావాలి అంటే పిల్లలకి చెప్పడంతో పాటు ముందు పెద్దలు తల్లిని గౌరవించటం నేర్చుకోవాలి. పురుషులు భార్యల్ని గౌరవించటం నేర్చుకుంటే పిల్లలు తల్లిని గౌరవిస్తారు, ఆ తర్వాత తండ్రిని గౌరవిస్తారు.
అవునమ్మా, నిజంగా చాలా నిజమైన మాటమ్మా మీరు చెప్పింది.
మరే కదా, ఎక్కడో ఒక్కళ్ళని పిల్లల్ని అనేస్తున్నాం, పిల్లలు తల్లిదండ్రుల్ని పేరు పెట్టి పిలుస్తున్నారు, ఈ యువతరం చెడిపోయింది.
అవును.
యువతరం ఏం చెడిపోలేదండి, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు బంగారం. మనం వాళ్ళని పాడు చేస్తాం. ఆ బాధ్యత మనం వహించాలి.
నిజంగా.
పిల్లల్ని పాడు చేసినటువంటి బాధ్యత వహించకుండా వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అనే అధికారం మనకెక్కడుందమ్మా?
అవునమ్మా, లేదు అమ్మా. అయితే అంత గొప్పనైన దైవం అన్ని చోట్ల ఉండలేక అమ్మ రూపంలో ఉన్నాడు అని చెప్పారు కదమ్మా. అట్లా అటువంటి అమ్మకి మనం ఏ రకంగా కృతజ్ఞతలు తెలుపుకోవచ్చమ్మా?
కృతజ్ఞతలు చెప్పడానికి thank you అని ఒకరోజు ఆ మదరింగ్ కేక్ తెచ్చి ఇచ్చేస్తే అయిపోదమ్మా. ఆ కేక్ పేరే మదరింగ్ కేక్, అలా ఇచ్చేస్తే అయిపోదు.
అవును,
మనకు అసలు అలా ఒక్కరోజు కాదమ్మా, మనకి ప్రతిరోజు కూడా తల్లిదండ్రులకి నమస్కారం చేసుకునేటటువంటి పద్ధతి ఉండేది పూర్వం.
ఓకే,
తల్లికి నమస్కారం, తండ్రికి నమస్కారం చేసుకుని బయటికి వెళ్ళే పద్ధతి. అంటే ప్రతిరోజు తల్లిదండ్రుల్ని మనం గౌరవించే పద్ధతి ఉండేది. అది మర్చిపోయాం గనక ఇప్పుడు జ్ఞానసూర్యుడు పడమటను పొడిచి తల్లిని గౌరవించండి సంవత్సరానికి ఓ రోజైనా అని చెప్తే దాన్ని అనుసరించాల్సిన అవసరం వచ్చింది. మనకి చెప్పిన పద్ధతి ఏమిటంటే, తల్లి తండ్రి కన్నా పది రెట్లు గౌరవనీయుడు, తండ్రి గురువు కన్నా ఉపాధ్యాయ, ఉపాధ్యాయుడి కన్నా కూడా వంద రెట్లు గౌరవనీయుడు అని చెప్తూ వీటన్నింటిని బట్టి తల్లి ఎంత గౌరవించ గౌరవించాల్సిందో చూడండి.
ఎక్కువ. ఓకే అవును.
ఉపాధ్యాయాన్ దశ ఆచార్య, ఆచార్య శతాన్ పితు, పితృన్ సహస్రంతు మాతా గౌరవేణాతిరిచ్యతే అని చెప్పారు. అంటే కొన్ని కోట్ల రెట్లు ఒక గురువు కన్నా తల్లి గౌరవించదగింది.
ఓకే.
తల్లిని గౌరవించాలంటే మీరు అన్నట్టు మదరింగ్ కేక్ ఇవ్వడము, ఒక గ్రీటింగ్ కార్డు ఇవ్వడము, ఒక గిఫ్ట్ తెచ్చి ఇవ్వడము, లేదా ఆవిడ్ని నేను పూజిస్తున్నా అని చెప్పడము, ఇవేమీ చెయ్యక్కర్లేదమ్మా. పూజించే పద్ధతి ఏమిటంటే తల్లికి తల్లి స్థానం ఇచ్చి గౌరవించండి.
నిజమమ్మా, కరెక్ట్ మాట ఇది.
తల్లిని పని మనిషిలా చూడడం మానేయండి. తండ్రి ఏమో ఏటీఎం, తల్లి ఏమో పని మనిషి, ఇలా చూడడం పిల్లలది కాదు దోషం.
పని మనిషి.
అట్లా మనం అలవాటు చేసాం, పెద్దవాళ్ళమే అలవాటు చేసాం.
ఓకే.
ఏం కావాలన్నా ఇస్తాను నాన్న అని, నువ్వు లేచి రాకున్నా నా చదువుకో, నీకు గ్లాసు పాలు చేతికి అందిస్తాననే తల్లి. వీళ్ళు అలా కాకుండా తల్లిదండ్రులని మనుషుల్లాగా, ఆ తర్వాత గౌరవించదగినటువంటి వాళ్ళలాగా చూడడం చిన్నతనంలో అలవాటు ఉండాలి. ఆ తర్వాత పెద్ద అయ్యాక తల్లిదండ్రుల పట్ల గౌరవం కలిగి ఉండడం అంటే వాళ్ళని వృద్ధాశ్రమాల్లో పడేయకుండా ఉండాలి. వృద్ధాశ్రమాల్లో పడేయడం మాట ఉంచండి, ఇంట్లో ఉంచుకుంటే కూడా మాట్లాడరే.
అవును, నిజమమ్మా.
దా అది కదా. దాని బదులు వాళ్ళని పలకరించటం, వాళ్ళ అభిప్రాయాలు ఏమున్నాయో తెలుసుకోవడం, వాళ్ళు కావాలనుకున్నటువంటి వాటిని చెయ్యనీయడం, వాళ్ళకు కొంచెం స్వేచ్ఛ ఇవ్వడం, ఇవి చెయ్యాలి.
తెలుసుకో. అవును.
ఆ పెద్దవాళ్ళు అయిపోయారు, మీకేమిటి కోరికలు, మీకేమిటి మీ ఇష్టం, మా ఇష్టం వచ్చినట్టుంటాము అని కాకుండా వాళ్ళు కూడా మనుషులే కదా.
అవునమ్మా.
అరవై ఏళ్ళకేమీ వాళ్ళు సెనైల్ అయిపోలేదే, స్టిల్ they are active.
అవును.
అట్లాంటి వాళ్ళని వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఉండనివ్వగలగడం అన్నది ప్రధానమైనటువంటి అంశం అమ్మ. వాళ్ళకి శారీరకంగా మానసికంగా స్వేచ్ఛని ఇచ్చి వాళ్ళకి తగినట్టుగా వాళ్ళకి కావలసినట్టుగా వాళ్ళని ఉండనివ్వాలి.
వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళ భావాలకు గౌరవం ఇవ్వాలి. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే పిల్లల విషయంలో అతిగా జోక్యం చేసుకోకూడదు. వాళ్ళ ఇష్టం వాళ్ళది, అడిగితే సలహా చెప్పాలి, లేకపోతే మన పద్ధతిలో మనం ఉండాలి.
ఉమ్. ఓకే, కన్న తల్లైనా సరే ఈ విషయంలో ఉమ్.
అంతేనమ్మా. సలహా చెప్తాం, వాళ్ళు తప్పుదారిని పెడుతున్నారు అంటే అమ్మా ఇటు వెళ్ళడం తప్పు అని చెప్తాం, విన్నారా సరే, లేదంటే ఊరుకోవాలి.
ఉమ్. అవును. ఉమ్.
వాళ్ళు సలహా అడిగితే చెప్పాలి, కానీ మన అభిప్రాయాలు వాళ్ళ మీద రుద్దకూడదు.
చెప్పాలి. ఉమ్. చాలా మంది ఇప్పుడు ఈ మీరు అన్నట్టుగా ఈ విషయంలోనే తేడాలు ఎక్కువగా వస్తున్నాయమ్మా.
అవునమ్మా.
పేరెంట్స్ పెద్దవాళ్ళుగా ఉండి ఇది వద్దు అని చెప్తే పిల్లలకు ఈ జనరేషన్ కి అనుగుణంగా వాళ్ళు ఉండి వాళ్ళకు నచ్చక వాళ్ళు చెప్పిన మాట పేరెంట్స్ కి పిల్లలకి తేడాలు ఎక్కువగా వస్తున్నాయి.
అవునమ్మా, చెబుతామమ్మా.
ఉమ్.
చెప్పిన తర్వాత వినడం వినకపోవడం వాళ్ళ విజ్ఞత, అంతేగాని నువ్వు విని తీరాలని బలవంతం చేయకూడదు.
ఉమ్.
చెప్పకుండా ఉండడం తప్పు, కానీ బలవంతం చేయడం కూడా తప్పు.
ఓకే. ఉమ్.
చెప్పాలి, బలవంతం చేయకూడదు.
ఉమ్.
అంతటి కృష్ణుడే నన్ను శాధిమాం అన్నాడు అర్జునుడు, నన్ను నువ్వు శాసించు అన్నాడు.
ఉమ్.
అన్నాక బోల్డు ప్రశ్నలు వేశాడు.
ఉమ్.
అన్నీ అయ్యాక ఏం చెప్పాడు కృష్ణుడు? యథేచ్ఛసి తథాకురు అన్నాడు.
ఆ.
నీకు ఇష్టం వచ్చినట్టు చేయమన్నాడు. నేను చెప్పేది చెప్పా, మంచో చెడో, ఇది మంచి ఇది చెడు అని చెప్పా.
ఆ.
నువ్వు ఏ మార్గంలో పెడతావు అది నీకు సంబంధించింది.
ఉమ్. అవును, నువ్వు ఎంచుకోని మార్గాన్ని.
నేనెవరు నిన్ను బలవంతం చేయడానికి? చెప్పకపోతే నాది తప్పు,
ఆ.
ఆచరించకపోతే నీది తప్పు, నాకు సంబంధం లేదు.
నీది తప్పు.
ఈ జాగ్రత్త ఒక్కటి పెద్దలు పాటించగలిగితే, వాళ్ళు పాటిస్తున్నారన్న సంగతి పిల్లలు తెలుసుకుని ఉన్నట్టయితే తల్లిదండ్రులు పిల్లల మధ్య అద్భుతమైన సంబంధాలు ఉంటాయి.
ఉమ్. అవునమ్మా, నిజం. పేరెంట్స్ ఒక్కరే కాదు, పిల్లల వైపు నుంచి పేరెంట్స్ వైపు నుంచి ఇద్దరు వైపు నుంచి ఉండాలి మీరు అన్నట్టుగా.
ఇద్దరి వైపు నుంచి ఉండాలి.
ఉమ్.
అనేక మంది తల్లిదండ్రులు పిల్లలని పిల్లలు గౌరవించటానికి తగిన పద్ధతిలో కూడా లేరమ్మా.
అవును,
వాళ్ళు కూడా సరి చేసుకోవాలి.
నిజమమ్మా, అంతా <laughs>
నన్ను గౌరవించే స్థానంలో నేను ఉన్నానా లేదా అని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. నా పిల్లలు నన్ను గౌరవించట్లేదు అంటే ఇంట్లో వంట చేయకుండా స్విగ్గీ నుంచి ఆర్డర్ ఇచ్చి తెచ్చిపెట్టే తల్లిని ఏ కొడుకు గౌరవిస్తాడమ్మా?
ఆలోచించుకోవాలి. ఉమ్. ఉమ్. అంతే అమ్మా, కల్చర్లు అన్నీ వదిలేసి మన సాంప్రదాయాలు వదిలేసి మోడర్న్ లైఫ్కి అలవాటు పడిపోయిన తర్వాత మీరు అన్నట్టు ఇలానే జరుగుతుంది.
అంతే. అంచేత అటు ఇటు ఇది ఒకటి మీరు ఐదు నిమిషాల్లో మాట్లాడే విషయం కాదు.
ఉమ్.
ఈ ఒక్కదాని గురించి మాట్లాడాలంటే కనీసం ఒక మూడు నాలుగు గంటలు పడుతుంది.
ఉమ్. ఉమ్.
అంచేత అందులో ఒకటి రెండు విషయాలు మాత్రమే సూచనగా నేను చెప్పడం.
ఓకే, నిజంగా అమ్మ గొప్పతనం గురించి ఒక్క లైన్లో సింపుల్గా చెప్పాలంటే ఏం చెప్తారమ్మా?
ప్రారంభంలోనే చెప్పా కదమ్మా, అమ్మ అంటే దైవం అంతే.
ఉమ్. దైవం.
ఆ జగన్మాత ఇన్ని చోట్ల ఉండడానికి అవకాశం లేక ప్రతి స్త్రీ శరీరంలోనూ ఉంది.
ఉమ్. ఉమ్.
అందువల్లే ఆ జగన్మాత సృష్టి ఎట్లా చేసిందో స్త్రీలందరూ తరువాతి తరాలను సృష్టి చేస్తున్నారు. కనుక ప్రతి స్త్రీ జగన్మాత అంశ గనక మనకి మన పూర్వులు ఇంత పిల్ల దగ్గర నుంచి అంత వృద్ధురాల దాకా ప్రతి వాళ్ళని అమ్మ అనడం అలవాటు చేశారు.
ఉమ్.
ఓకే.
ఎప్పుడైతే సాటి స్త్రీని అమ్మ అనడం మొదలుపెట్టామో అప్పుడు అసలు యాసిడ్ దాడులు ఎందుకుంటాయమ్మా?
ఉమ్. అవునమ్మా.
కనుక స్త్రీ అంటే జగన్మాత,
ఉమ్. ఉమ్.
సృష్టికర్త్రి. ఒక్క పద్యంలో అయితే నేను బాగా చెప్పగలుగుతానేమో. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమ్మ అమ్మ కృపాబ్ది ఇచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఒక్క అమ్మని గనక మనం తలుచుకుంటే మహత్వం, కవిత్వం, పటుత్వం సమస్తం వస్తాయి.
ఉమ్.
ఆ అమ్మ ఎక్కడో ఉందనుకుంటారేమో, మా అమ్మే అని అనుకున్నట్టయితే సర్వశుభాలు కలుగుతాయి.
సూపర్ అమ్మ. చాలా బాగుందమ్మా నిజంగా. అమ్మ గొప్పతనం అంతా తెలిసిపోతుంది ఆ పద్యంలోనే. చాలా సంతోషం అమ్మ. నిజంగా అంత దైవ స్వరూపమైన అమ్మ గురించి మీ మాటలతో వినడం నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
ఇంకో మాట చెప్తారమ్మా, అమ్మా నిర్మాత భవతి అన్నారు.
ఉమ్, అంటే అమ్మా
మాతా నిర్మాత భవతి, తల్లి నిర్మాత.
అర్థమమ్మా? ఉమ్.
శరీరాన్ని, మనస్సుని, వ్యక్తిత్వాన్ని, ఆరోగ్యాన్ని, సమస్తాన్ని నిర్మాణం చేసే తల్లి.
ఆ, ఓకే.
అందువల్లే మాత అన్నారు ఆవిడ.
ఓ ఓకే, చాలా సంతోషం అమ్మ. నిజంగా చాలా మంచి విషయాలు అమ్మ గొప్పతనం గురించి తెలియజేశారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.